పలమనేరు పట్టణంలోని శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయ అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం అనుమతులు మంజూరు చేసింది. ఈ ఆలయానికి ఐదు అంతస్తుల రాజగోపురం, స్వామివారి పుష్కరిణితో పాటు ఆలయ ప్రాంగణంలో ఇతర అభివృద్ధి పనులు చేపట్టడానికి ఒక కోటి ఇరవై మూడు లక్షల రూపాయలను కేటాయించింది. ఇందులో ప్రభుత్వ వాటాగా తొంభై ఎనిమిది లక్షలు నిధులను విడుదల చేయగా మిగిలిన ఇరవై ఐదు లక్షలను మ్యాచింగ్ గ్రాంట్గా ఆలయ కమిటీ సమకూర్చాల్సి ఉంది. స్థానిక ఎమ్మెల్యే వెంకటేగౌడ సూచనల మేరకు ఆలయ ధర్మకర్తల మండలి, ఎండోమెంట్ అధికారులు రూపొందించి పంపిన అంచనాలను జిల్లా మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చొరవ చూపడంతో త్వరితగతిన అనుమతులు మంజూరైనట్లు ట్రస్ట్ చైర్మన్ గంటే వీరభద్ర మీడియాకు వివరించారు. సోమవారం ఆలయ ఆవరణలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎండోమెంట్ అధికారులతో కలిసి ఆలయంలో చేపట్టనున్న అభివృద్ధి పనులను వీరభద్ర వివరించారు. ఆలయానికి వచ్చే ఆదాయ వనరులను సాధ్యమైనంత మేరకు పెంచగలిగామని పేర్కొన్న చైర్మన్ వీరభద్ర ఆలయంలో జరగనున్న అభివృద్ధి పనులకు తన వంతు విరాళంగా ఐదు లక్షల రూపాయల చెక్కును ఎండోమెంట్ ఆఫీసర్ కె కమలాకర్కు అందజేయడంతో పాటు ప్రభుత్వానికి చెల్లించాల్సి ఉన్న మ్యాచింగ్ గ్రాంట్ మొత్తం ఇరవై ఐదు లక్షల రూపాయలను భక్తుల నుండి విరాళాల రూపంలో స్వీకరించనున్నట్లు వీరభద్ర పేర్కొన్నారు. నిత్యం వందలాది మంది భక్తులు సందర్శించే ఈ ఆలయంలో మంజూరైన అభివృద్ధి పనులను పూర్తి చేస్తే భక్తులకు మరింత సౌకర్యవంత సౌకర్యవంతంగా ఉండడంతో పాటు ఆలయ నిర్వహణకు అవసరమైన వనరులను కూడా సమీకరించుకోవడానికి అవకాశం ఉంటుందని ఆయన పేర్కొన్నారు. ఇంతటి మహత్కార్యం కార్యరూపం దాల్చడానికి భక్తులు భూరి విరాళాలను అందివ్వాలని అభ్యర్థించిన కమిటీ సభ్యులు నిధుల మంజూరుకు కృషి చేసిన సహాయ సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు.
శివాయ. శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానం పలమనేరు నందు వెలిసిన మన కాశీ విశ్వేశ్వర స్వామికి ఈరోజు ప్రభుత్వం తరపున కోటి ఇరవై మూడు లక్షలు శాంక్షన్ అయింది. దానికి మేము ఇరవై నాలుగు లక్షల అరవై వేలు ఎంసీ గ్రాంట్ మేము కడతా ఉన్నాము. మా ప్రజల తరపున అది కడుతున్నాము. గవర్నమెంట్ తరపున ఇరవై తొంభై ఎనిమిది లక్షల నలభై వేలు మొత్తం కలిపి కోటి ఇరవై మూడు లక్షలు ప్రభుత్వము రెండు కలిపి మా ఖర్చు చేయడం జరుగుతుంది ఈ దేవస్థానానికి. దేవస్థానము రాజగోపురము, కోనేరు, శిథిలావస్థలో ఉన్న ఆలయం పైకప్పు, మా ఫ్లోరింగు అన్నీ కూడా దీంతో ఇంక్లూడ్ అయింది. ఈ ఈ దీనికి సహకరించిన మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారికి మరియు ఎండోమెంట్ మినిస్టర్ కొట్టు సత్యనారాయణ గారికి, మా ముఖ్యంగా మా స్థానిక ఎమ్మెల్యే గారైన ఎన్ వెంకటేగౌడ గారికి మా ప్రత్యేక ధన్యవాదములు. అలాగే ఈ పనులన్నీ ఈ ఫైళ్ళు రెడీ చేసేదానికి మాకు మూడు నాలుగు నెలలు పట్టింది, ఆరు నెలలుగా చేస్తున్నాము. దీనికి అన్ని పనులు చేసేదానికి మా ఈఓ గారు, మళ్ళా ఈ ఎండోమెంట్ సిబ్బంది, ముఖ్యంగా తిరుపతిలో ఉన్న ఎండోమెంట్ సిబ్బంది దీనికి ఎలా పోవాలా ఏం పోవాలా అని మాకు కాళహస్తి చైర్మన్ గారైన అంజూరు శ్రీనివాసులు గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ దీనికి సహకరించి మాకు అమరావతిలో అన్ని పనులు చేపించిన దానికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇది డెవలప్మెంట్ ఈ దీనిది ఇది ఇదేగా మేము గడిచిన మూడు సంవత్సరాలుగా మేము అధికార మేము దీంట్లోకి బాధ్యతలు తీసుకున్నప్పుడు రూమ్ బాడుగలు ఏడు లక్షల నలభై ఎనిమిది వేల ఎనిమిది వందల రూపాయలు ఉండేది సంవత్సరానికి. ఇప్పుడు మేము పదిహేడు లక్షల పదహారు వేలు, దాదాపు ఒకటిన్నర ఒకటిన్నర శాతము వన్ ఫిఫ్టీ పర్సెంట్ పెంచినాము. పెరిగింది వచ్చిందనే తొంభై ఆరు వేల ఏడు వందల రెండు వందలు తొమ్మిది లక్షల అరవై ఏడు వేల రెండు వందల రూపాయలు. భూమి గుత్తలు గడిచిన దీంట్లో రెండు లక్షల ముప్పై ఐదు వేల తొమ్మిది వందలు ఉండింది. ఇప్పుడు ప్రస్తుతం మేము దాన్ని ఐదు లక్షల యాభై రెండు వేల తొమ్మిది వందల రూపాయలు పెంచినాము. మొత్తం పెరుగుదల మూడు లక్షల పదిహేడు వేలు. అలాగే గత పదహైదు సంవత్సరాలుగా అన్యాక్రాంతంగా ఉన్న మా రొంటకొండ రోడ్లో ఉన్న భూమి మూడు ఎకరాల పదహైదు సెంట్లు, దాన్ని మేము స్వాధీనం చేసుకొని ఆరు నెలల ముందర మూడు లక్షల యాభై వేలకి దాన్ని ఈ యాక్షన్ ఇచ్చి వేరే వాళ్ళకి పాడి ఆ డబ్బులు కూడా మేము జమ చేసుకోవడం జరిగింది. ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలకి సహకరించిన మా ఎమ్మెల్యే గారైన వెంకటగౌడ గారికి ప్రత్యేకత ధన్యవాదాలు తెలియజేస్తూ విరమించుకుంటాం. అలాగే ప్రస్తుత ఈ గోపుర నిర్మాణానికి మన భక్తాదులు అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాం. ఎవరైనా డొనేషన్ ఇవ్వదలిచిన వారు వాళ్ళు స్వచ్ఛందంగా, మేము ఇది కానీ బలవంతం లేదు, స్వచ్ఛందంగా ఇచ్చేవాళ్ళు నా దగ్గర కానీ ఈవో గారి దగ్గర కానీ వచ్చి డబ్బులు ఇచ్చి వాళ్ళు రసీదు పొందవలసిందిగా కోరుతున్నాం.
పలమనేరు టౌన్ మండలంలో వెలిసిన శ్రీ కాశీ విశ్వేశ్వర దేవస్థానమునకు చాలా సంవత్సరాలుగా ఎదురుచూస్తున్న గ్రామ ప్రజలకు, పట్టణ ప్రజలకు మన దేవస్థానం ట్రస్ట్ బోర్డు చైర్మన్ మరియు మెంబర్లు, దేవాదాయ శాఖ వారి కృషితోటి ఈ రోజుకి మనకు ఐదు అంతస్తుల రాజగోపురము శాంక్షన్ చేయడం జరిగినది దేవాదాయ శాఖ డిపార్ట్మెంట్ వారు. దానికి గాను ఒక కోటి ఇరవై మూడు లక్షల రూపాయలు ఎస్టిమేట్ వేయడం జరిగింది. దీనిలో రాజగోపురము మరియు ఫ్లోరింగు, కోనేరు, మిగతా పనులు కూడా ఈ ఒక కోటి ఇరవై మూడు లక్షలు ఉంది. దీనికి గాను మనం ఇరవై నాలుగు లక్షల అరవై వేల రూపాయలు మ్యాచింగ్ కాంట్రిబ్యూషన్ కట్టవలసి ఉంది. అది కూడా కడుతున్నాము. ఈ మ్యాచింగ్ కాంట్రిబ్యూషన్ గాను మన దేవస్థానం చైర్మన్ వీరభద్ర గారు ఐదు లక్షల రూపాయలు ఈరోజు ఈ దేవస్థాన అభివృద్ధికి డొనేట్ చేయడం జరుగు జరిగింది. ఇది అయిన తర్వాత ఇది ఆన్లైన్ టెండర్స్ తోటి యాజ్ ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఈ పనులు చేపట్టడానికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వస్తుంది. ఈ విధంగా మనకు పూర్తయిన తర్వాత రాజగోపురము మన దేవస్థానంకు నిర్మాణం చేయడం జరుగుతుంది.
తలకాయలు అందరు పైకి.
ఈ దేవస్థానం అభివృద్ధి పనులకు గాను ఎవరైనా డోనర్స్ ముందుకొచ్చి అమౌంట్ చెల్లిస్తే వాళ్ళకి దేవస్థానం తరఫున రసీదు ఇచ్చి వాళ్ళకి ఈ పనులు పూర్తయిన తర్వాత శిలాఫలకం మీద వారి పేర్లు లిఖించబడని చెప్పి మేము వివిధ ముఖంగా తెలియజేస్తున్నాం.
పలమనేరు పట్టణ నడిబొడ్డులో ఉన్నటువంటి ప్రముఖ శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయమునకు ప్రభుత్వం తరపున ఐదంతస్తుల రాజగోపుర నిర్మాణం అనేటటువంటిది గౌరవనీయులైన ఎండోమెంట్ అధికారుల సమక్షంలో మరియు చైర్మన్ గారి సమక్షంలో నిర్వహణ పనులు అనేటటువంటిది చేపట్టడం జరుగుతుంది. కాబట్టి పట్టణ పుర ప్రజలు మరియు భక్తాదులందరూ కూడా ఈ కార్యక్రమానికి భూరి విరాళములన్నీ వారి దగ్గర ఇచ్చి రసీదు పొంది శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి వారి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహానికి పాత్రలుగా కోరుచున్నాము. ఓం నమః శివాయ.